Hi friends, welcome to NB tutorial. ఈరోజు టాపిక్ గణిత బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి టాప్ను టెస్ట్ 6 రూపంలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సక్సెస్కి ఒకటే కారణం, more study, more revision, more exams. First question, సమస్య పరిష్కార పద్ధతిలో మొదటి సోపానం. స్టేట్మెంట్ 1 సమస్యను గుర్తించుట. స్టేట్మెంట్ 2 సమస్య విశ్లేషణ. స్టేట్మెంట్ 3 వ్యవస్థీకరించి మూల్యాంకనం చేయుట. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది. సమస్య పరిష్కార పద్ధతిలో మొదటి సోపానం సమస్యను గుర్తించుట. సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు వరుసగా: 1 సమస్యను గుర్తించుట, 2 సమస్యను నిర్వచించుట, 3 సమాచారాన్ని సేకరించుట, 4 సమాచారాన్ని వ్యవస్థీకరించుట, 5 తాత్కాలిక పరికల్పనలు ఏర్పరచుట, 6 పరికల్పనలను పరీక్షించుట, 7 ఫలితాలను సరిచూసుకోవడం గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత ఉపాధ్యాయుడు గణితమును ఆగమన పద్ధతి ప్రకారం బోధిస్తే విద్యార్థులలో అభివృద్ధి చెందే లక్షణం. ఆప్షన్ ఏ సామూహిక భావన, ఆప్షన్ బి వైజ్ఞానిక వైఖరి, ఆప్షన్ సి స్తబ్దత. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వైజ్ఞానిక వైఖరి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత బోధనలో ఉదాహరణ నుండి నియమానికి సాగే పద్ధతి. ఆప్షన్ ఏ అన్వేషణ పద్ధతి, ఆప్షన్ బి ఆగమన పద్ధతి, ఆప్షన్ సి నిగమన పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆగమన పద్ధతి. ఉదాహరణ నుండి నియమానికి సాగే పద్ధతి ఆగమన పద్ధతి, నియమం నుండి ఉదాహరణకు సాగే పద్ధతి నిగమన పద్ధతి గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సంశ్లేషణ పద్ధతిలో దీనికి అధిక ప్రాధాన్యం ఉంటుంది. ఆప్షన్ ఏ సృజనాత్మకత, ఆప్షన్ బి జ్ఞాపక శక్తి, ఆప్షన్ సి సందేహ నివృత్తి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి జ్ఞాపక శక్తి. నెక్స్ట్ క్వశ్చన్, భావనలు ఎలా ఏర్పడతాయి? ఆప్షన్ ఏ సహజంగా, ఆప్షన్ బి ప్రత్యక్ష అనుభవం ద్వారా, ఆప్షన్ సి ప్రయోగశాల ద్వారా, ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. ఆప్షన్ బి ప్రత్యక్ష అనుభవం ద్వారా భావనలు ఏర్పడతాయి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, జియో బోర్డ్ ద్వారా ఏర్పరచలేని ఆకారం ఏది? ఆప్షన్ ఏ దీర్ఘచతురస్రం, ఆప్షన్ బి త్రిభుజం, ఆప్షన్ సి వృత్తం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి వృత్తం. వృత్తంని జియో బోర్డ్ ద్వారా ఏర్పరచలేము, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత పేటికలోని దేనిని దీర్ఘచతురస్రానికి నమూనాగా ఉపయోగిస్తారు? ఆప్షన్ ఏ ఘనాకారపు కడ్డీలు, ఆప్షన్ బి పూసాల చట్రం, ఆప్షన్ సి డామినోలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి డామినోలు. డామినోలను మనం దీర్ఘచతురస్రానికి నమూనాగా భావిస్తాం, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1 ఘనాకారపు కడ్డీలు ఉపయోగించి ఆరోహణ అవరోహణ క్రమం బోధించవచ్చు. స్టేట్మెంట్ 2 పూసాల చట్రం ఉపయోగించి స్థాన విలువలు బోధించవచ్చు. స్టేట్మెంట్ 3 నేపియర్ పట్టీలు ఉపయోగించి పెద్ద గుణకారాలను బోధించవచ్చు. ఆప్షన్ ఏ 1 2 3 అన్నీ సరైనవి, ఆప్షన్ బి 1 2 మాత్రమే సరైనవి, ఆప్షన్ సి 1 మాత్రమే సరైనది. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1 2 3 అన్ని స్టేట్మెంట్లు కూడా సరైనవి, గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో యూనిట్లో అంగము? ఆప్షన్ ఏ ప్రేరణ, ఆప్షన్ బి సంకీర్ణ దృష్టి, ఆప్షన్ సి నేపథ్యంను కనుక్కోవడం, ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవి గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, వార్షిక ప్రణాళిక తయారు చేయనప్పుడు వార్షిక పనిదినముల సంఖ్య సాధారణంగా ఎంతగా తీసుకుంటారు? ఆప్షన్ ఏ 220 రోజులు, ఆప్షన్ బి 230 రోజులు, ఆప్షన్ సి 210 రోజులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 220 రోజులు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పరిసరాల విజ్ఞానము 1, 2లను వేరువేరుగా బోధించాలని ఈ కమిటీ నిర్ధారించింది. Option A Mudaliar committee, option B Ishwarbhai Patel committee, option C NCF 2005. Right answer option B Ishwarbhai Patel committee. పరిసరాల విజ్ఞానం 1 అండ్ 2లను వేరువేరుగా బోధించాలని సూచించింది ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. పరిసరాల విజ్ఞానం 1 అండ్ 2లను కలిపి బోధించాలని సూచించింది NCF 2005 గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో సృజనాత్మకతను పెంపొందించేది? ఆప్షన్ ఏ నిర్మాణాత్మక గణిత శాస్త్రం, ఆప్షన్ బి గణిత పజిల్స్, ఆప్షన్ సి గణిత చదరం, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, 1వ తరగతి చదివే విద్యార్థి 6 అనే సంఖ్యను సంఖ్యారేఖపై 5 ఏడుల మధ్యను చూపించెను. అయినా ఆ విద్యార్థి ఏ విద్యా ప్రమాణమును సాధించెను? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి అనుసంధానం, ఆప్షన్ సి ప్రాతినిధ్యపరచడం దృశ్యీకరణ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రాతినిధ్యపరచడం దృశ్యీకరణ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి గడియారంలో చూపు కాలమును గంటలు నిమిషాలలో చదువుతాడు. అయినా ఆ విద్యార్థి సాధించిన విద్యా ప్రమాణం? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి సమస్య సాధన, ఆప్షన్ సి అనుసంధానం. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వ్యక్తపరచడం. నెక్స్ట్ క్వశ్చన్, యూనిట్ పరీక్ష తయారీలో సాధారణంగా విషయనిష్ట ప్రశ్నలకు ఇవ్వవలసిన భారత్వ శాతం? ఆప్షన్ ఏ 10%, ఆప్షన్ బి 20%, option C 40%. Right answer option B 20% గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి 1 నుండి 100 వరకు ఉన్న సంజ్ఞలను రాసిన ఆ సామర్థ్యం ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి ఉపయోగించే మూల్యాంకన సాధనం? ఆప్షన్ ఏ శోధనా సూచికలు, ఆప్షన్ బి సంఘటన పత్రావళి, ఆప్షన్ సి నిర్ధారణ మాపనులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి నిర్ధారణ మాపనులు. ఒక సామర్థ్యం ఎంత స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి ఉపయోగించేది నిర్ధారణ మాపనులు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, నేర్చుకోవడానికి సహాయకారిగా అభ్యసనంలో అంతర్భాగంగా ఉండే మదింపు? ఆప్షన్ ఏ అభ్యసనం కొరకు మదింపు, ఆప్షన్ బి అభ్యసనం యొక్క మదింపు, ఆప్షన్ సి అభ్యసనంతో పాటు మదింపు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అభ్యసనంతో పాటు మదింపు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, FA3ని నమోదు చేసే నెల? Option A October, option B November, option C September. Right answer option B November.
నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల్లో గణితం పట్ల ఆసక్తిని పెంపొందించుటకు ఉపాధ్యాయుడు చేయవలసిన పని. ఆప్షన్ ఏ గణిత పజిల్స్ ఇవ్వడం, ఆప్షన్ బి బోధనోపకరణాల తయారీ, ఆప్షన్ సి గణిత ప్రక్రియలు చేయించుట, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కరికులం అనే ఆంగ్ల పదానికి మూలమైన కెరీర్ అనేది ఏ భాషా పదం? ఆప్షన్ ఏ గ్రీకు భాషా పదం, ఆప్షన్ బి లాటిన్ భాషా పదం, ఆప్షన్ సి ఫ్రెంచ్ భాషా పదం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి Latin భాషా పదం, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విషయం స్ప్రింగును పోలినట్లుండే విషయ వ్యవస్థీకరణ పద్ధతి. ఆప్షన్ ఏ ఏకకేంద్ర పద్ధతి, ఆప్షన్ బి శీర్షిక పద్ధతి, ఆప్షన్ సి సర్పిల పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సర్పిల పద్ధతి. సర్పిల పద్ధతిలో 3 నుండి 4 నెలలకు ఒకసారి విషయం పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏకకేంద్ర విధానానికి వ్యతిరేక వాక్యం. ఆప్షన్ ఏ తెలిసిన దాని నుండి తెలియని దానికి పోవుట, ఆప్షన్ బి ఒకే తరగతిలో నేర్చుకున్న దానిని పై తరగతులకి ప్రేరణ, ఆప్షన్ సి సూక్ష్మ విషయాల నుండి ఉన్నత విషయాలకు, ఆప్షన్ డి ఒకేసారి విషయాన్ని సంపూర్ణంగా అందజేయడం. రైట్ ఆన్సర్ వ్యతిరేక వాక్యం అడిగాడు కాబట్టి ఆప్షన్ డి ఒకేసారి విషయాన్ని సంపూర్ణంగా అందజేయడం అనేది ఏక కేంద్ర విధానానికి సంబంధించింది కాదు, ఇది శీర్షిక పద్ధతికి సంబంధించింది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత భావనలు, గణిత పరిభాషిక పదాలు, సంకేతాలు, గుర్తులు, గణిత ప్రక్రియలు, నిర్వచనాలు, సూత్రాలు, సిద్ధాంతాలు, నిరూపణలు, సమస్యలు, వాటి సాధన, గణిత రీతిలో ఆలోచింపజేయడం వంటివి ఏ స్థాయి వరకు గణితంలో నేర్చుకుంటారు? ఆప్షన్ ఏ ప్రాథమిక స్థాయి, ఆప్షన్ బి ప్రాథమికోన్నత స్థాయి, ఆప్షన్ సి ఉన్నత స్థాయి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రాథమికోన్నత స్థాయి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంక్లిష్టమైన అంశాన్ని సమగ్ర అవగాహన కోసం చిన్న చిన్న భాగాలుగా విడగొట్టడం ఏమంటారు? ఆప్షన్ ఏ సంశ్లేషణ, ఆప్షన్ బి ఆగమనం, ఆప్షన్ సి విశ్లేషణ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి విశ్లేషణ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనవి. ఆప్షన్ ఏ ఆర్యభట్ట రచించింది ఆర్యభట్టీయం, ఆప్షన్ బి బ్రహ్మగుప్తుడు రచించింది కరణకాండ ఖాద్యక, ఆప్షన్ సి వరాహమిహిరుడు రచించింది పంచ సిద్ధాంతిక, ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవి, గమనించాలి. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.